దేవుళ్ళు ఎట్లనో రారన్నావు కదనే, అందుకే ఇటు తిరిగి మొక్కుతున్నా. రాక్షసుడన్నా వస్తాడేమోనని.
ಶ್ರೀನಿವಾಸಾಯ ಸಾಕ್ಷಾತ್ ಚతుర్వేదಗಳು పాండిత్య ಅಂತ ಹೇಳಿ ಅದು.
Hello guys, welcome back to our channel traveller Abhi. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి సలార్ మూవీలో ఉన్న కాటేరమ్మ గురించి అయితే ఈరోజు మనం తెలుసుకోబోతున్నాం. ఈ కాటేరమ్మ టెంపుల్ ఎక్కడ ఉంది, అసలు ఎందుకు ఈ టెంపుల్ ఇంత ఫేమస్ అయ్యింది, అక్కడికి ఎలా వెళ్ళాలి, ఆ టెంపుల్ విశిష్ట గురించి. ఈ టెంపుల్ మన బెంగళూరుకి దగ్గరలోనే ఉంది. మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ జంట మర్రి చెట్టుకి కొబ్బరికాయ కట్టి కానీ పూజిస్తే మనకి సమస్యలన్నీ తీరిపోతాయి ఇక్కడ భక్తుల నమ్మకం. మూడు వందల సంవత్సరాల క్రితం రావి చెట్టులో వెలిసిన అమ్మవారు, అమ్మల కన్నా అమ్మ కాటేరమ్మ, కోరిన కోరికలు తీరుస్తున్న కాటేరమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి అయితే ఈరోజు మనం అయితే వచ్చాం. ఈ టెంపుల్ బెంగళూరు నుంచి ముప్పై ఐదు కిలోమీటర్ల ఉన్న కంబాలిపుర అనే విలేజ్లో అయితే ఉంది. మనం కానీ ఈ టెంపుల్కి రీచ్ అవ్వాలంటే హుస్కోట నుండి వచ్చేసి ఈ టెంపుల్ టెన్ కిలోమీటర్స్ ఉంటుంది. అక్కడ నుండి మనం ఆటో తీసుకొని ఆటో ద్వారా రీచ్ అవ్వాలి. బస్సెస్ అయితే అయితే లోనకైతే అవైలబుల్లో ఉంటాయి, రేర్గా ఉంటాయి. ఆటో ఛార్జెస్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు. ఇక్కడైతే ఆటో హుస్కోట బస్ స్టాండ్కి ఆపోజిట్ రోడ్లోనే ఈ ఆటోలు అవి అయితే మనకు రెడీగా ఉంటాయి. మనం వచ్చేసి టెంపుల్ పార్కింగ్ ఏరియాలో అయితే ఉన్నాం. ఇప్పుడు మా ఫైనల్గా టెంపుల్ దగ్గరికి అయితే రీచ్ అయిపోయాం. టెంపుల్ పార్కింగ్ ఏరియా కూడా చాలా విశాలంగా ఉంది. చాలా ఒకసారి లోనకి వెళ్ళి టెంపుల్ విశిష్ట గురించి తెలుసుకుందాం. లోనకి రాగానే మనకి ఇక్కడ కాటేరమ్మ తల్లి శక్తిపీఠం అనేది కర్ణ కర్ణాటక భాషలో అయితే ఇది బోర్డు అయితే ఉంటుంది. ఇక్కడ నుండి మనం లోనకి అయితే ఎంటర్ అయిపోవాలి. ఈ టెంపుల్లో every Tuesday, Friday and Sunday అయితే స్పెషల్ పూజలు అయితే చేస్తూ ఉంటారు. ఆ త్రీ డేస్ అయితే క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. అలాగే సండే, నేను వచ్చింది సండే అవడంతో ఇక్కడైతే పూజ కూడా ఏదో హోమం అయితే ఏదో చేస్తూ ఉన్నారు. హోమాలు కూడా every Sunday to Friday and Tuesday అయితే చేస్తూ ఉంటారు. ఆ రోజు కూడా క్రౌడ్ అయితే చాలా ఎక్కువగా ఉంటుంది. సలార్ మూవీలో ఉన్న కాటేరమ్మ తల్లి దేవస్థానం దగ్గరికి అయితే ఈరోజు వచ్చాం మనం. ఇదేనండి శ్రీ హుస్కోట దగ్గరలో ఉన్న బెంగళూరులో ఉన్న కాటేరమ్మ తల్లి దేవస్థానం అనే శక్తిపీఠం కూడా. దీన్ని కాటేరమ్మ తల్లి శక్తిపీఠం కూడా. టెంపుల్ లోనికి ఎంటర్ అవగానే మనకి మొట్టమొదటిగా కాటేరమ్మ తల్లి దర్శనం ఇస్తారు. ఈ కాటేరమ్మ తల్లి విగ్రహం వచ్చేసి నలభై అడుగుల ఎత్తులో అయితే ఉంటుంది. మొదటగా భక్తులు ఇక్కడికి వెళ్ళి కాటేరమ్మ తల్లిని దర్శించుకొని తర్వాత వచ్చేసి ఇదిగో మీకు ఏమన్నా తీరని కోరికలు ఉన్నాయి, ఏమన్నా ఇల్లు కానీ జాబు కానీ హెల్త్ ఏమన్నా కోరికలు ఉంటే ఆ ఆ కోరిక ఒక పేపర్ మీద రాసేసి ఆ సమస్యని అది తాళం లాక్ వేసి ఇక్కడ లాక్ వేసుకుంటారు. చాలామంది భక్తులు ఉంటారు. తర్వాత తీరిద్దని చెప్పేసి భక్తుల నమ్మకం. అయితే చాలామంది అయితే ఇక్కడ మూడు వందల సంవత్సరాల పురాతనమైన కాటేరమ్మ తల్లి దేవస్థానం ఇది. ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ కాటేరమ్మ తల్లి దేవస్థానం దగ్గరకు వచ్చేసి ఒక పేపర్ మీద మన సమస్యను రాసి ఇక్కడ కానీ మనం కానీ కట్టినట్టయితే అవి త్వరగా తీరిపోతాయి, సమస్యల నుండి మనం బయటపడతాం అని చెప్పి భక్తులు అయితే నమ్ముతూ ఉంటారు. మనకి ఎటువంటి సమస్యలు ఉన్నా ఈ జంట మర్రి చెట్టుకి కొబ్బరికాయ కట్టి కానీ పూజిస్తే మన సమస్యలన్నీ తీరిపోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. ఇక్కడ ఉన్న ఈ మర్రి చెట్టుకి మూడు వందల సంవత్సరాలు గల ఈ మర్రి చెట్టుకి మనం కానీ ఎర్ర ఎర్రటి గుడ్డతో కొబ్బరికాయ కట్టి కానీ పూజిస్తే మన సమస్యలన్నీ తీరిపోతాయి త్వరగా అని చెప్పి ఇక్కడ భక్తులు నమ్ముతూ ఉంటారు, నమ్మకం కూడా. ఇక్కడికి రోజు కొన్ని వేల మంది భక్తులు అయితే వస్తుంటారు. వచ్చిన ప్రతి ఒక్క భక్తులు దర్శనం చేసుకుని ఇక్కడ వాళ్ళ కోరికలను అయితే ముడుపులుగా ఎర్రటి గుడ్డలో కొబ్బరికాయనైతే కట్టయితే ఇక్కడ ముడుపుగా కట్టి అయితే ఇక్కడ వాళ్ళ కోరికలను అయితే కోరుకుంటారు. అవి త్వరగా నెరవేరుతాయని వాళ్ళ నమ్మకం కూడా. కొబ్బరికాయ కట్టి మనం తొమ్మిది వారాలు ఈ గుడిని దర్శించుకొని దర్శించుకుంటూ ఉంటే మన కోరికలు నెరవేరుతాయి. మూడో వారంలోనే కోరిక నెరవేరుతాయని భక్తులు చెబుతూ ఉంటారు, నమ్మకం అంట.
మూడు వందల సంవత్సరాల క్రితం రావి చెట్టులో వెలిసిన అమ్మవారు. ఇక్కడ లోనైతే మనకి తొమ్మిది అమ్మవార్లు అయితే మనకి దర్శనం ఇస్తారు. మూడు వందల సంవత్సరాల క్రితం అయితే ఇక్కడ వాళ్ళు వెలిసారు. కోరికిన కోరిన కోరికలు తీర్చే కాటేరమ్మ తల్లి దేవస్థానం ఇది. ఇదిగో ఇక్కడే ఉంది కోరిన కోరిన కోరికలు తీర్చే కాటేరమ్మ తల్లి దేవస్థానం. అలాగే కాటేరమ్మ తల్లి పక్కన మునీశ్వర స్వామి కూడా మనకైతే ఇక్కడ చెట్టు కింద అయితే దర్శనం ఇస్తారు. ఈ మర్రి చెట్టు కింద మనకైతే. ఇదేనండి కాటేరమ్మ తల్లి దేవస్థానం. మనం ఎక్కడి నుండే దర్శనానికి వెళ్ళాలి. వాళ్ళు సండే అవటం వల్ల రష్ అయితే బాగా ఎక్కువగా ఉంది. ఇక్కడ నుండి అయితే మనకి త్రీ టు ఫైవ్ అవర్స్ అయితే టైం పడుతుందని చెప్పారు. సో ఇక్కడ పక్కనే మనకి three hundred rupees five hundred rupees దర్శనం కూడా ఉంది. అక్కడ నుండి కూడా వెళ్ళొచ్చు. నేనైతే త్రీ హండ్రెడ్ రూపీస్ పే చేసి అయితే వెళ్ళాను. లోనికి మనం ఇదిగో వీళ్ళంతా ఫ్రీ దర్శనం వాళ్ళు. వీళ్ళు ఫైవ్ టు సిక్స్ అవర్స్ అయితే దర్శనానికి టైం పడుతుంది, వాళ్ళు వెళ్తున్నారు. అలాగే మనకి లైన్లో వచ్చినప్పుడు మనకైతే ఇక్కడ ఒక ఎర్రటి గుడ్డ అయితే అది కొబ్బరికాయ బయట కడుతున్నారు కదా, అదైతే మనకైతే ఇక్కడ వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుని అయితే మనకైతే ఆ కొబ్బరికాయ ఇస్తూ ఉంటారు. ఇక్కడైతే మనకి లోనకి రాగానే ఇక్కడైతే ఒక అద్భుతం అయితే చూసాను దర్శనం అయిపోయిన తర్వాత. ఇదైతే మనం కోరిక కోరుకొని ఇక్కడ రూపాయి బిల్లు కానీ ఇక్కడ పెడితే అది కానీ అతుక్కుంటే మన కోరికలు నెరవేరుతాయి. ఇక్కడ భక్తులు భక్తుల నమ్మకం.
నా బిల్ల అయితే నేను కోరుకున్నాను, అది నాదైతే అతుక్కొని ఉంది. ఇది లోన టెంపుల్ లోన వ్యూ దర్శ. ఇంకా అలాగే పిల్లలు లేని వాళ్ళు కూడా ఇక్కడైతే వచ్చి ఇక్కడ బొట్లు కడుతూ ఉంటారు. ఎందుకంటే ఇక్కడ కోరిక అనేది నెరవేరుతుందని వాళ్ళ భక్తుల నమ్ముతూ నమ్మకం కూడా నమ్ముతూ ఉంటారు కూడా. సో కాటేరమ్మ తల్లి దేవస్థానం గురించి అయితే పూర్తిగా అయితే ఈ వీడియోలో అయితే నేను మీకైతే వివరించాను. అలాగే ఇంకా బయటికి రాగానే ఆ కొబ్బరికాయ మనమైతే ఆ కొబ్బరికాయ తీసుకున్న తర్వాత ఆ కొబ్బరికాయని వాళ్ళు పూజారుల దగ్గరికి వెళ్తే మనకైతే ఆ పూజారి మన సమస్యను బట్టి మనకు ఒక మంత్రం ఇస్తారు. నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి అయితే ఆ కొబ్బరికాయని ఇచ్చి గుడి చుట్టూ నూట ఎనిమిది ప్రదక్షిణాలు చేసి అయితే ఆ కొబ్బరికాయని మనం కడితే తొమ్మిది వారాలు మనం ప్రతి వారం ఏదో ఒక వారం మనకు వీలున్నప్పుడు వచ్చి ఈ దేవాలయానికి వచ్చి దర్శించుకుంటే తొమ్మిది వారాల్లో ఆ సమస్య అనేది ఆ కోరిక అనేది నెరవేరుతుందని భక్తులు ఇక్కడ నమ్మకం. సలార్ మూవీ షూటింగ్ కూడా ఈ కాటేరమ్మ తల్లి దేవస్థానం ఇక్కడే షూటింగ్ చేశారు. సో అదండి ఈ కాటేరమ్మ తల్లి దేవస్థానం గురించి పూర్తిగా అయితే నేనైతే మీకైతే వివరించాను. సో ఈ ఇన్ఫర్మేషన్ మీ అందరికీ యూజ్ అవుతాను. సో ప్రతి ఒక్కరు తప్పకుండా వచ్చి దేవస్థానాన్ని దర్శించుకున్నాను. So for more interesting కూడా please subscribe Traveller Abhi YouTube channel. Thanks for watching. Please subscribe Traveller Abhi YouTube channel.